అందరికీ నమస్కారము. ఇలాంటి పప్పు బియ్యం రైస్ అయితే మా చిన్నతనంలో మా పెద్దవాళ్ళు తప్పనిసరి కార్తీక మాసం, శ్రావణ మాసం వచ్చిందంటే ఒక సోమవారం రోజు పప్పు బియ్యము చారు చేయాలి అని అనుకునే వాళ్ళు, చేసుకునే వాళ్ళు ఎక్కువ, ఒకరికొకరు పంచుకునే వాళ్ళు ప్రసాదము. ఎవరింటికి పోయినా కానీ పప్పు బియ్యం వేసాము, సోమవారం కదా, శ్రావణ మాసం కదా అని ఇలా చెప్పుకుంటే ఎంత సంతోషంగా ఉండేదో అప్పుడు ఆ రోజులల్లో. మనకు మామూలు రోజులలో చేసింది వేరే టేస్ట్ వస్తుంది. ఇలా ఒక పొద్దుతోటి దేవుణ్ణి తలుసుకుంటూ మనం ఈ వంట చేసుకున్నామంటే అసలు ఈ టేస్ట్ మర్చిపోలేము, అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా సింపుల్గా టేస్టీగా తొందరగా అయిపోతుంది, కష్టమైన పని ఏం కాదు. కొంచెం ఆయిల్ గిన్నెలో వేసామంటే, ఇప్పుడైతే నెయ్యి కూడా వేసుకుంటూ ఉన్నారు, కొంచెం నెయ్యి కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. 2 పిరికిళ్ళు హాఫ్ కేజీకి 2 పిరికిళ్ళ శనగపప్పు హాఫ్ అన్ అవర్ నానబెట్టింది. ఇంకా మనకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అంతే, ఇంకా ఏమి ఎక్కువ అవసరం ఉండదు. ఇంకా అవి వేగిన తర్వాత మనము పక్కన బియ్యం కడిగి పెట్టేసుకున్నాం కదా, అప్పుడే వాటర్ కూడా రైస్కు తగ్గట్టు పోసి పెట్టాము. అలానే ఇందులో పోసేస్తే కథం, రైస్ మంచిగా అయిపోతుంది ఈజీగా. కొంచెం చింతపండు నానేసి రసం తీసేసుకొని మనము ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెము ఒక 2 పచ్చిమిర్చి మంచిగా ఆ నూనెలో వేసి మూత పెట్టేసేయాలి. పటపట చిల్లుతాయి లేకుంటే. ఇలా వేగిన తర్వాత ఆ చింతపండు రసంలో మనం ఈ మిరపకాయలు, దొడ్డుప్పు చేతిలో పట్టేసుకొని గట్టిగా పిసికేసేయాలి. అసలు టేస్టు ఏముంటుందంటే మనము ఆ రోజు మటుకు మనము దీపారాధన చేసుకొని శివయ్య శివయ్య ఓం నమ శివాయ అనుకుంటూ వంట భక్తి కొద్ది చేస్తే ఆ టేస్టే వేరు అని అంటారు పెద్దవాళ్ళు. ఇంకా ఇలా మనం ఉల్లిపాయ కూడా చేతిలో పట్టుకొని మంచిగా విసికేసి ఇంకా అదే నూనెలో కొంచెం జీలకర్ర, ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి రైస్లో అయినా చారులో అయినా. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మనకు ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు వేసి ఇంకా ఈ చారు పోసేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకుంటే టేస్టీ టేస్టీ చారు కూడా రెడీ. ఇంకా ఈ సోమవారం రోజు ఎందుకో పెద్దవాళ్ళు కానీ మరి వాతావరణం మార్పు లేకుంటే వర్షాలు ముసురుల మార్పు ఏదో కానీ ఇలాంటి రైస్ తినడం వల్ల మనకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఎందుకంటే జీలకర్ర ఎక్కువ వేసుకుంటాను. ఈ టేస్ట్ 2-3 రోజులైనా మర్చిపోరు. భక్తి.